ఇప్పుడే మన మీద బ్యాట్ తీసుకొచ్చేదానికి వైఎస్
జెండా ఎగరవేయాలి. అది గారికి కానుకిస్తామని చెప్పి తెలియపరుస్తూ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనస వాచ కర్మణ పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత పార్టీ మరియు ప్రజలు బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం.
ఎప్పుడు లేని విధంగా, ఏ పార్టీలో లేని విధంగా తెలుగుదేశం పార్టీలో పదవులు పొందిన వారందరికి కూడా ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఇవ్వాలా. కార్యకర్త అయినా, నాయకుడైనా, అది ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా అందరూ కూడా పార్టీలో కార్యకర్తతో సమానమే. కార్యకర్త అధినేత, అధినేత కార్యకర్త అనే సిద్ధాంతాన్ని శ్రీ నారా లోకేష్ గారిని వచ్చిన ఆయన మనసులో నుంచి వచ్చిన ఆలోచనే ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
అది రోడ్లైనా, ఇరవై నాలుగు గంటల కరెంట్ అయినా, సాగునీరుకి సంబంధించి అయినా, త్రాగునీరైనా, డ్రైన్ అయినా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా నెల్లూరు రూరల్ మండలంలో ప్రత్యేకంగా తీసుకుని ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎంత అభివృద్ధి చేశాం, ఇంత ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో చెప్పి ప్రజల ఆశీర్వాదం పొందే విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేయాల్సిన బాధ్యత కూడా ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మన లక్ష్యం రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో రాబో లోకల్ బాడీ ఎలక్షన్లో అది సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా, కార్పొరేటర్ అయినా వందకు వంద శాతం ఈ నియోజకవర్గంలో గెలవాలి, గెలుస్తున్నాం. అది మీ అందరి సహాయ సహకారాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేస్తూ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీ కుటుంబం లాంటిది. మీ కుటుంబంలోకి, మీ ఇంట్లోకి మీరు ఎలా వస్తారో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కార్యాలయం కూడా మీ ఇంటితో సమానం. ఎప్పుడు భేషజాలు ఉండవు. ఈ ఎమ్మెల్యే ఆఫీసు మీకు అందరికి కూడా నిరంతరం కూడా చిన్న పని అయినా పెద్ద పని అయినా మా శక్తి మేరకు మా శక్తి మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గౌరవం పెంచే విధంగానే చేస్తాను తప్పితే గౌరవం తగ్గించే విధంగా ఎప్పుడూ ప్రవర్తించమని కూడా ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ.